అది ఒక మారుమూల గ్రామం. ఆ ఊరిలో అందరికీ ఎంతో కొంత పొలం ఉంది. అందరిలాగానే రామయ్యకు కూడా కొంత పొలం ఉంది. కానీ రామయ్య చిన్నప్పటి నుంచి ఒక కోరిక బలంగా ఉండేది. ఊరిలో అందరికంటే అందమైన ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఎక్కువగా ఉండేది. అదే ఆశతో చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా చూసుకునే పెద్దల నాటి నుంచి వస్తున్న పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుతో ఆ ఊరిలో అందరికంటే అందమైన పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. గృహప్రవేశం ఘనంగా చేసుకున్నాడు. కానీ అసలు సమస్య రోజులు గడిచే కొద్దీ మొదలవుతుంది. ఇల్లు అయితే అందంగా కట్టుకున్నాడు. కానీ తినడానికి తిండి లేక, చేతిలో డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాడు. బ్రతకడానికి వేరే దారి లేక ఊరిలో అధిక ధనవంతుడైన రాజుగారి పొలానికి పనికి వెళుతుండేవాడు. అలా వచ్చిన డబ్బుతో జీవితం సాగించేవాడు. కానీ ఎలా కాదన్నా ఒకప్పుడు యజమానిగా బ్రతికి ఇప్పుడు కూలిగా మారడాన్ని భరించడం కొంచెం కష్టంగానే ఉంది రామయ్యకి. అది ఉదయం ఏడు గంటలు. ప్రతిరోజులాగానే రాజుగారి పొలంలో పనిచేయడానికి కూలీలతో పాటు బయలుదేరాడు రామయ్య. ఇంకా అతని ప్రక్కన కొంతమంది కూలీలు పనిచేస్తున్నారు. గట్టు మీద యజమాని రాజుగారితో కలిసి ఇంకా కొంతమంది కూర్చున్నారు. రామయ్య కొంచెం సేపు ఆగి మళ్ళీ పని చేద్దామని గట్టు మీద కూర్చుంటాడు. అది చూసిన గట్టు మీద ఉన్న రాజుగారు ఇలా అంటారు. రాజుగారు గట్టిగా అందరికీ వినిపించేలా,
ఏంట్రా రామయ్య, అలసిపోయావా? పని మొదలుపెట్టి ఇంకా అరగంట కూడా కాలేదు. కూలి డబ్బులు మాత్రం సాయంత్రం అవ్వగానే చేతికొచ్చేయాలి. కానీ పని మాత్రం దొరబాబులానే చేస్తావా? ఇదేమి నీ తాతలు సంపాదించిన పొలం కాదు. ఇక్కడ కష్టపడి పని చేస్తేనే డబ్బులు ఇస్తాను.
అదంతా పక్కనే ఉండి చూస్తున్న ఒక మనిషి నవ్వుతూ వెటకారంగా,
పోనీలేండి రాజుగారు, అతనికి అలవాటు లేని ప్రాణం కదా. నిన్న మొన్నటి వరకు చెమట చుక్క తెలియకుండా సుఖంగా బతికేశాడు. ఈరోజు కూలయ్యాడు. అంత త్వరగా చేయాలన్నా అతను పని చేయలేడు.
అక్కడే ఉన్న ఇంకొక వ్యక్తి రామయ్యని చూసి ఇలా అంటాడు.
అయినా రామయ్య, అంటే అన్నానంటావు కానీ నీకు అంత ఆశ ఎందుకురా? బంగారం పండించే పొలాన్ని అమ్మేసి అలాంటి బంగ్లా కట్టుకున్నావు. ఇప్పుడు అది వచ్చి పెడుతుందా? ఆ ఇంటిని అతుక్కుని ఉంటావా ఏంటి డైలీ?
పక్కన పనిచేస్తున్న కూలివాళ్ళు కూడా గుసగుసలాడుతూ నవ్వుకుంటారు. పొలం ఉన్నప్పుడు పక్క వాళ్ళని పట్టించుకునేవాడే కాదు, ఇప్పుడు మనతో వచ్చి పనిచేస్తున్నాడు అని నవ్వుకుంటారు. ఆ మాటలు విన్న రామయ్య గుండె బరువెక్కింది. తల వంచుకుని నవ్విన కూలివాళ్లతో ఇలా అంటాడు.
కొంచెం ఆగండి, నాకు ఆకలి వేసి కొంచెం నీరసంగా ఉంది, అందుకే కూర్చున్నాను. పని చేస్తాను, ఇచ్చే డబ్బులకు మోసం చేయను, తేరగా తీసుకుని అసలే వెళ్ళను.
రాజుగారు కోపంగా,
ఆకలేస్తే ఇంటి దగ్గర తిని రావాలి. పనికొచ్చి ఆకలంటే ఎలా కుదురుతుంది? ఇక్కడ ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. పని సాగడం లేదు. ఆ మూల చేయాల్సిన పని ఇంకా అలాగే ఉంది. నువ్వు ఎలానే చేస్తే రేపటి నుంచి పనికి రావద్దు, ఆగిపో. నాకు చురుగ్గా చేసేవాళ్లే కావాలి. ఏదో కష్టంలో ఉన్నావు కదా అని పని ఇస్తే పని చేయకుండా కూర్చుంటున్నావు. ఇలా చేస్తే పని ఎప్పటికవుతుంది?
రామయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అవమానం భరించలేకపోయాడు. కన్నీళ్లను ఆపుకొని మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టాడు. తను పని చేస్తున్నాడు కానీ వాళ్ళు చేసిన అవమానం గుండెల్ని పిండేస్తుంది.
నేను ఎవరిని ఏమీ అనలేదు. ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. నా పనేంటో నేను చేసుకునేవాడిని. నా సొంత నిర్ణయం. నా ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం నా పొలం అమ్ముకొని నష్టపోయాను. దానికి నన్ను ఎందుకింత తక్కువ చేసి చూడడం, చులకనగా మాట్లాడడం?
అలా సమయం సాయంత్రం అయింది. పని చేసుకొని అందరూ ఇంటికి వెళ్తున్నారు. రామయ్య మాత్రం ఏదో పోయినట్లు ఒంటరిగా నడుస్తూ వెళ్తున్నాడు. ముందు వెళ్తున్న వారు మాట్లాడుకుంటున్నారు. అబ్బా, ఈరోజు చాలా అలసిపోయాం. పని వల్ల చాలా నీరసం వచ్చేసింది. మళ్ళీ పొద్దున్నే లేచి పనికి రావాలి. ఇంట్లో అడిగినవన్నీ తెచ్చివ్వాలి. మళ్ళీ పొద్దున్నే రావాలి. పెద్ద నరకం అయిపోయింది. అలా కొంత దూరం వెళ్ళాక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. రామయ్య మాత్రం ఇంటికైతే వెళ్ళాడు కానీ ఆ అవమానం భారం భరించలేకపోయాడు. రాత్రంతా పడుకోకుండా ఆలోచించాడు. ఒక ఆలోచన వచ్చింది.
నా దగ్గర ఎలాగో పొలం అమ్మిన డబ్బులో కొంత మొత్తం ఉంది కదా, దానితో నేను ఏదో ఒక వ్యాపారం పెట్టుకుంటాను. నలుగురిలో కూడా మంచి గౌరవం ఉంటుంది. నన్ను చూసి హేళన చేసిన వారికి నేను ఒక సమాధానంతో కనిపిస్తాను.
రామయ్య ఏం వ్యాపారం చేయాలా అని అనుకుంటాడు. వెంటనే అతనికి ఒక కిరాణా షాపు, దానితో పాటు కూరగాయల షాపు పెట్టుకోవాలని అనుకుంటాడు. అనుకున్నట్లుగానే రామయ్య వ్యాపారం ప్రారంభిస్తాడు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. దానితో ఇంకా కొన్ని వ్యాపారాలు పెట్టుకుంటాడు. అవన్నీ చూస్తున్న ఊరి జనాలు ఆశ్చర్యపోతారు. కొంతమంది అయితే అసూయతో కుళ్ళుకుంటారు. ఆ సంవత్సరం ఊరిలో ఎప్పుడూ పడని వర్షాలు పడి పంటలన్నీ నాశనం అయిపోతాయి. రైతులందరూ బాధలో కుమిలిపోతారు. ఎవరైతే రామయ్యను చూసి ఎగతాళి చేసి నవ్వుకున్నారో వాళ్ళే ఇప్పుడు రామయ్య దగ్గరికి డబ్బు సహాయం కోసం వచ్చారు. కానీ రామయ్య వారి పట్ల ఎలాంటి అహంకారం, పొగరు చూపించకుండా ప్రేమతో మాట్లాడతాడు. గౌరవంగా డబ్బులిస్తాడు. అది చూసిన ఊరి వాళ్ళు సిగ్గుతో తలను దించుకుంటారు. రామయ్య మంచితనంతో మంచి స్థానంలో నిలబడతాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి.